జాగ్రత్తగా విను. ఈ సంవత్సరం ముగియడానికి ఇంకా డెబ్బై ఐదు రోజులు మాత్రమే ఉన్నాయి. డెబ్బై ఐదు రోజులు నీ కథను తిరిగి రాయడానికి, డెబ్బై ఐదు రోజులు నీ జీవితాన్ని మార్చడానికి, డెబ్బై ఐదు రోజులు నీలో ఉన్న నిజమైన శక్తిని నిరూపించడానికి. చాలామంది ఈ రోజుల్ని స్క్రోలింగ్, నిద్ర, తర్వాత మార్చుకుంటా అని వృధా చేస్తారు. కాని నువ్వు కాదు. ఈసారి నువ్వు మాయమవ్వాలి, నిశ్శబ్దంగా పోవాలి, Moke Modeలోకి వెళ్ళాలి. అక్కడ నీ దృష్టి ఒకదానిపై మాత్రమే ఉంటుంది, నువ్వు. ఏ డిస్ట్రాక్షన్స్ లేవు, ఏ శబ్దం లేదు, కేవలం ఎదుగుదల, డిసిప్లిన్, ఫోకస్ మాత్రమే. Reset and rebuild, day one to twenty five. మొదటి ఇరవై ఐదు రోజులు నీ మనస్సు, శరీరాన్ని రీసెట్ చేయడానికి. పాత అలవాట్లపై కొత్త జీవితం నిర్మించలేవు. తర్వాతి ఇరవై ఐదు రోజుల పాటు నీ బలాన్ని తగ్గించే ప్రతి దానిని కట్ చేయి. ఫోన్లో గంటలు వృధా చేయడం ఆపు. ఇతరులతో పోల్చుకోవడం ఆపు. వాళ్ల అప్రూవల్ కోసం తప్పించడాన్ని ఆపు. ఉదయం త్వరగా లేవు. రోజూ వ్యాయామం చేయి, ఇరవై నిమిషాలైనా సరే. రోజుకు పదిహేను నిమిషాలు పుస్తకం చదవు. ప్రతి ఉదయం ఐదు నిమిషాలు మౌనంగా ధ్యానం చేయి. ఇది కేవలం అలవాటు కాదు, ఇది కంట్రోల్. నీ సమయంపై, నీ శక్తిపై, నీ మనస్సుపై కంట్రోల్. ఈ ఇరవై ఐదు రోజుల్లో నీ ఆలోచనలు పదునెక్కుతాయి, నిద్ర మెరుగవుతుంది, స్పష్టత వస్తుంది మరియు చాలా రోజుల తర్వాత నిజంగా జీవించి ఉన్నట్టు అనిపిస్తుంది. Skill and focus, day twenty six to fifty. ఇప్పుడు మనస్సు శుభ్రమైంది. ఇక భవిష్యత్తు నిర్మించాల్సిన సమయం. ఇవి సృష్టి నేర్చుకోవడపు ఇరవై ఐదు రోజులు. నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్లే ఒక స్కిల్ ఎంచుకో. అది కోడింగ్ కావచ్చు, డిజైన్ కావచ్చు, కంటెంట్ క్రియేషన్ లేదా మార్కెటింగ్ కావచ్చు. ఏదైనా సరే, దానిలో పూర్తిగా మునిగిపో. ప్రతిరోజు రెండు గంటలు నేర్చుకో, ప్రాక్టీస్ చేయి, సృష్టించు. ఏ కారణం వద్దు, తర్వాత చేస్తాను అనే మాట వద్దు. ఎందుకంటే ప్రతి కొత్త స్కిల్ నీ ఫ్రీడమ్కి ఒక అడుగు దగ్గరగా తీసుకువెళ్తుంది. నువ్వు మార్పు గమనిస్తావు, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఎందుకంటే నిజంగా ఎదుగుతున్నామనే భావన, దానికంటే తీపి మరొకటి లేదు. ఈ ఇరవై ఐదు రోజుల్లో కన్సిస్టెన్సీ ఉండాలి, ప్రోగ్రెస్ ట్రాక్ చేయాలి, సైలెన్స్తో కలిసి జీవించాలి. ప్రపంచం ఇప్పుడు నిన్ను మర్చిపోతుంది, కాని నువ్వు తిరిగి వస్తావు, అప్పటికి ఒక కొత్త రూపంలో. Execute and evolve, day fifty one to seventy five. ఇప్పుడు నిజమైన మార్పు ప్రారంభమవుతుంది. నువ్వు అలవాట్లు మార్చుకున్నావు, కొత్త స్కిల్స్ నేర్చుకున్నావు. ఇప్పుడు చేయాల్సిన సమయం.
ఈ చివరి ఇరవై ఐదు రోజులు నీ లెర్నింగ్ను యాక్షన్లోకి మార్చు. నీ సైడ్ ప్రాజెక్ట్ మొదలుపెట్టు. నీ యూట్యూబ్ ఛానల్ లాంచ్ చెయ్యి. నీ పోర్ట్ఫోలియో క్రియేట్ చెయ్యి. నీ కలల జాబ్కి అప్లై చెయ్యి. నీ ప్రయాణాన్ని రికార్డ్ చెయ్యి. ఏదో ఒక రియల్ పని చెయ్యి. మనస్సు, శరీరం బ్యాలెన్స్లో ఉంచు. ఉదయం లేవు, వ్యాయామం చెయ్యి, హెల్దీగా తిరు. ప్రతిరోజూ నీ లక్ష్యాలను ఊహించుకో. విజయం విజువలైజ్ చేయండి. ఈ చివరి రోజుల్లో నువ్వు ఫ్లో స్టేట్లోకి వెళ్తావు. ఏదీ నిన్ను ఆపలేను. నువ్వు హంగ్రీగా, ఫోకస్డ్గా, ప్రౌడ్గా ఉంటావు. ఎందుకంటే నువ్వు చేసింది చాలా అరుదు. నువ్వు స్ట్రాంగ్గా ముగించావు. సంవత్సరం చివర్లో వెనక్కి చూసి నువ్వు నవ్వుతావు. ఎందుకంటే అప్పుడు నీలోని నూతన వ్యక్తిని చూస్తావు. ఒక discipline, calm, confident, unstoppable version of you. నిజమైన సీక్రెట్ మోటివేషన్ కాదు, కన్సిస్టెన్సీ. ఈరోజే మొదలుపెట్టు. మౌనమవ్వు, ఫోకస్ అవ్వు, Moke Modeలోకి వెళ్ళు. నీకు డెబ్బై ఐదు రోజులు ఉన్నాయి. ప్రతిరోజును విలువైనదిగా మార్చు. ఎందుకంటే నీ నెక్స్ట్ వర్షన్ ఎదురుచూస్తోంది.